Yes, good morning dear friends. Myself Balaraju, proper వచ్చేసి గజ్వేల్ అండి. నేను లాస్ట్ వన్ ఇయర్ బ్యాక్ సనర్జీకి రావడం జరిగింది. సో సనర్జీకి రాకంటే ముందు నేను ఒక ఎలక్ట్రీషియన్ వర్క్ చేసుకుంటూ హౌస్ వైరింగ్లో వర్క్ నడిపిస్తున్నటువంటి క్రమంలో నాకు సనర్జీ పరిచయం అయింది. సో సనర్జీకి ఎందుకు వచ్చాను ఏంటి అని అంటే ఇక్కడ లైఫ్ ఏంటనేది తెలుసుకున్నాను. దాని తర్వాత నిర్ణయం తీసుకున్నాను, వర్క్ స్టార్ట్ చేసినాను. లాస్ట్ వన్ ఇయర్ నుండి ఫుల్ టైమ్గా కమిట్మెంట్తో వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మంచి సక్సెస్ వస్తుంది. జస్ట్ వన్ ఇయర్లోనే 1 ల్యాక్ ప్లస్ ఇన్కమ్ తీసుకుంటూ ఒక 10 ల్యాక్స్ కార్ తీసుకున్నాను. ఇప్పుడు నేను వెళ్తున్నటువంటి కారు అదే. సో దాంతోపాటు ఒక రెండు ఫారెన్ ట్రిప్స్కి వెళ్ళేసి వచ్చాను. రైట్, ఇక్కడ మీకు కూడా అందరికి అవకాశం ఉంది. ఇంకా మీకు ఒక చిన్న క్లూ ఏంటంటే, చాలామంది మనకు మార్కెట్లో ఒకప్పుడు జాబ్ చేస్తే తనకేంద్ర జాబ్ ఉన్నది, జాబ్ చేస్తున్నాడు సరిపోతుంది, మంచి లైఫ్ ఉంది అనే విషయం మాట్లాడుకునేవాళ్ళు. కానీ ఈ రోజుల్లో జాబ్ చేస్తున్న వాళ్ళు కూడా 1 ల్యాక్ వరకు ఇన్కమ్ తీసుకుంటున్న వ్యక్తులు కూడా మళ్ళీ అడిషనల్ ఇన్కమ్ కోసము ఎక్కడో ఒక దగ్గర సైడ్ ఇన్కమ్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని క్యాచ్ చేయండి. ఓకే, ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నాకు మార్కెట్లో కనిపిస్తున్నారు కాబట్టి చెప్తున్నాను. రీసెంట్గా నిన్ననే ఇద్దరు కలిసినాను, మాట్లాడినాను. సో అలాంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు. మీకు కూడా వాళ్ళని పట్టుకోవడానికి అవకాశం ఉంటే ఖచ్చితంగా వదలకండి. వాళ్ళు ఏందనంటే సైడ్ ఇన్కమ్ కోసం వచ్చిన వాళ్ళు కొన్ని కొన్ని కంపెనీస్ని చూస్తున్నారు. ఏంటనంటే డబ్బులు కట్టించేటువంటి కంపెనీసు, ఏమంటారు, మనీ సర్క్యులేట్ బిజినెస్ లాగా. సో వాళ్ళు ఆల్రెడీ అందులో డబ్బులు కట్టి లాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి కంపెనీలు ఉంటాయి, లాస్ అవుతాము అనే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ మనం ఏం చెప్తున్నామంటే ఒక్కసారి ఒక మీటింగ్కి అటెండ్ చేయండి ఒక్కసారి, ఓకేనా? ఈ month September 2024, okay, 14thకి మనకు మన గ్రేట్ మెంటర్ మహాగురు మిస్టర్ అశోక్ తొడుమల గారు మనకి రావడం జరుగుతుంది. వన్ డే సెమినార్ జరుగుతుంది, BTP program, beginners training program. So మీ అందరూ కూడా అక్కడికి ఒక్కసారి ఇన్వైట్ చేయండి. ఎవరైతే ఉన్నారో నమ్మని వాళ్ళు కానీ నెగిటివ్గా ఉన్న వాళ్ళని ఒక్క మీటింగ్ అటెండ్ అవ్వమని చెప్పండి. ఒక్క మీటింగ్ అటెండ్ అయిన తర్వాత నిర్ణయం వాళ్ళనే తీసుకోమని చెప్పండి. మీరు నిర్ణయం కాదు, వాళ్ళనే నిర్ణయం తీసుకోమని చెప్పండి. రైట్, మీరు అక్కడికి వచ్చిన తర్వాత మీటింగ్ ప్రాసెస్ ఏందన్నది అర్థమవుతుంది. సో ఓకేనా? Right, thank you, thank you, thank you so much. All the best.